ఇది janamgonthu, నేను మీ అనిల్ దేశాయి. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి YOGI ADITHYANATH ఈరోజు హిందువులకు మరో తీపి కబుర్ అందజేశారు. సాధారణంగా తీపి కబురు ఎందుకు అంటున్నానంటే, దాదాపు వందలాది సంవత్సరాలుగా హిందువులు తమ ఆలయాలు, ప్రాచీన ఆలయాలు, విశిష్ట చరిత్ర, ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయాలు ఎన్నో కూడా ముస్లిం పాలకుల చేతుల్లో ధ్వంసం కాబడి వాటి యొక్క చరిత్రను కూడా వక్రీకరించి చదువుకొని ఇదే నిజమనుకునే భ్రమలో బతుకుతున్న దశలో దాదాపు అయోధ్య రామాలయం పూర్తయింది. అదేవిధంగా నిన్నటి ప్రయాగరాజు కూడా ఎన్నడూ లేని విధంగా దాదాపు లక్షల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రయాగ్రాజ్ కుంభమేళ దాదాపుగా ఒక 40 కోట్ల మంది వస్తారని అనుకుంటే 66 కోట్ల మంది పైచిలుకు ప్రజలు ప్రయాగ్రాజ్ దర్శనం చేసుకొని అక్కడ పుణ్యస్నానాలు చేశారు. అంటే దాదాపు ఎంతగా హిందువులు తమ ప్రాచీన యొక్క చరిత్రను మర్చిపోతున్నాము అనే ఆవేదన హిందువుల్లో ఎంత ఉందో చూడండి. ఇటు రామాలయం కట్టడంతో దాదాపు ఆ ఆలయ ప్రారంభోత్సవం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా తిరుమల తిరుపతికి ఏ విధంగానైతే జన సమూహం వెళుతుందో అయోధ్య రామాలయానికి కూడా అంత తాకిడి మొదలైంది. అంటే ఇన్నాళ్ళు వారంతా ఆవేదనతో ఉన్నారు, అశక్తతతో ఉన్నారు. అరే మాకు సంబంధించిన దేవుడు మాకు లేకుండా పోతున్నాడే, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించగల నాయకుడు ఎవరు అనుకుంటూ ఇన్నాళ్ళు గడిపారు. అయితే ఈరోజు YOGI ADITHYANATH కూడా బర్సానాలోని ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ముఖ్య అతిథిగా సమావేశానికి హాజరై ఆయన మాట్లాడుతూ, రామాలయాన్ని కట్టుకున్నాం, అదేవిధంగా మోదీజీ, మన ప్రధానమంత్రి మోదీజీ ఆధ్వర్యంలో వారణాసి కూడా అభివృద్ధికి నోచుకుంది, ప్రయాగ్రాజ్ కుంభమేళాను కూడా మనం ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఇక మిగిలింది ఇప్పుడు ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో అత్యంత మనందరి హిందువులందరికీ విశిష్టమైన అత్యంత ప్రాచీనమైన చరిత్ర కలిగిన ఆ శ్రీకృష్ణుని జన్మస్థలమైన MATHURAను విడిపించుకోవడమే. MATHURA అభివృద్ధిని మనము రాబోయే కాలంలో చూద్దాం ఇక అంటూ ఆయన ఈరోజు మనకు హిందువులకు సంబంధించి ఒక తీపి కబురును అందజేశారు. అవును, దాదాపు MATHURA శ్రీకృష్ణ జన్మస్థలాన్ని 1675లో అప్పటి ముస్లిం మొఘల్ పాలకుడు ఔరంగజేబు తన ఆలయాల ధ్వంస కార్యాచరణలో వస్తూ ఈ MATHURA ఆలయంపై కూడా ఆయన కన్నుబడి ఈ ఆలయాన్ని ధ్వంసం చేసి దానిపై గుమ్మటాన్ని నిర్మించాడు. ఇన్నాళ్ళు తమ అంటే రాజు ఈ మొఘలుల కాలంలో ముస్లిం రాజుల కాలంగా ఆ ఆలయానికి హిందువులు వెళ్ళలేకపోయారు. తదనంతర కాలంలో 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు పరిపాలించి కూడా హిందువులను అణగదొక్కే ప్రయత్నమే చేశారు. ఇటు స్వాతంత్రం వచ్చింది, ఇక మాకు స్వేచ్ఛ వస్తుంది, లభిస్తుంది అనుకుంటే కూడా అది కాంగ్రెస్ రూపంలో శత్రువుగానే హిందూ ప్రజలకు కాలం కలిసి రాకుండానే పోయింది. సెక్యులర్ పేరుతో హిందువులను అణిచివేస్తూ మైనారిటీల జపం చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దానిని దాటవేస్తూనే వచ్చింది. ఇప్పుడు యోగి ఏదైతే రామాలయం నిర్మాణం జరిగిందో, ప్రయాగ్రాజ్ నిర్మాణం జరిగిందో, కుంభమేళాను కూడా అత్యంత విశిష్టంగా జరుపుకున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మనమందరం MATHURA జన్మస్థలాన్ని కూడా అభివృద్ధి పరుచుకుంటామంటూ ఆయన ఈరోజు మాట్లాడడం జరిగింది. జై హింద్, భారత్ మాతాకి జై.